కమలలోచన నన్ను గన్న తండ్రివిగాన నిన్ను నే మరకుంటి నేను విడక ఉదర పోషణకునై ఒకరినే నాశింప నేర నా కన్నంబు నీవు నడుపు పెట్టలేనంటివా పిన్న పెద్దలలోన తగవుకిప్పుడు దీయదలచినాను ధనము భారంబైన తల కిరీటము నమ్ము కుండలంబులు పైడి గొలుసులమ్ము కొసకునీ చంక చక్రముల్ కుదువబెట్టి గ్రాసమును సంగి పోషించు కపటముడిగి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావము: ఓ నరసింహస్వామి కమలనేత్ర, నాకు జన్మనిచ్చిన తండ్రివని నిన్నే నమ్ముకొంటిని. పొట్ట కోసమై ఒకరిని యాచించలేను. నన్ను నువ్వే పోషించాలి. తిండి గడపలేనంటావా? నిన్ను పిన్న పెద్దలలోనికి తగవుకు పిలిచెదను. కష్టమైతే కిరీటాన్ని అమ్ము, కుండలాలు బంగారు హారాలు అమ్ము, శంఖ చక్రాలు తాకట్టు పెట్టైనా కపటము మాని నాకు గ్రాసమిమ్ము.